అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి మనకు రైతు భరోసా పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఈ రైతు భరోసా పిఎం కిసాన్ పథకాలతో పాటు మరొక పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న రైతులకు రైతు భరోసా పిఎం కిసాన్ ద్వారా 2000 రూపాయలు, ఇక ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా మనకు దాదాపు 25,000 రూపాయలను జమ చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న రైతులందరికీ కూడా రేపు మధ్యాహ్నం 12 గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి 2000 రూపాయలను అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ డబ్బులతో పాటు మరొక పథకానికి సంబంధించిన డబ్బులను కూడా జమ చేయడానికి అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారి యొక్క ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా గతంలో మీరు ఏదైనా సరే పంటలు వేసి ఆ పంట యొక్క మీరు నష్టపోయి ఉంటే ఆ పంట నష్టపోయినటువంటి డబ్బులను తిరిగి ప్రభుత్వం అయితే రైతులకు పెట్టుబడిగా అందించబోతుందన్నమాట. ఈ పథకానికి సంబంధించి కూడా రైతులకైతే డబ్బులు అయితే వేస్తారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి చెప్పింది.